ఇంతకుముందు అడిగిన ఒక ప్రశ్నలో సార్, ఇది ఏసన్న గారు ముంగమూరి దేవదాసయ్య గారికి వాళ్ళు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో వాళ్ళు పాటలు రాసి గొప్పగా వాడబడిన వాళ్ళకు కొన్ని సిద్ధాంతమైన విషయాలు ప్రత్యక్షత కలగలేదన్న విషయానికి, ఒకవేళ దేవునితో వాళ్ళు మాట్లాడిన వాళ్ళు కూడా తప్పుగా బోధించే అవకాశం ఉంటే మరి బైబిల్లో ఎక్కడైనా అలా రాయబడి ఉందా? దయచేసి నా సందేహాన్ని నివృత్తి చేస్తూ ఒక జతపక్షిని చూపెట్టండి, దా అలాంటి వారు ఉంటారు అనేది. అంటే వారు పాటలు రాస్తారు, అభిషేకించబడతారు, ఎన్నో విషయాల్లో మోడల్ ఉంటారు, కానీ సిద్ధాంతపరమైనటువంటి విషయాల్లో భేదాలు ఉంటాయి అనే పాయింట్ కొరకు
అసలు దే ప్రవక్తలు దేవుని మైండ్ కాక తమ మైండును
ఇంప్లిమెంట్ చేస్తారు.
చెబుతారు అనే సంగతి బైబిల్లో చాలా ఆధారాలు ఉన్నాయి. అయినా వాళ్ళు ప్రవక్తే, వాళ్ళు ప్రవక్త కాకపోలేదు. మొదటి దినవృత్తాంతములు పదిహేడవ అధ్యాయము మొదటి నుండి చూడండి.
పదిహేడు పదిహేడు సార్. దావీదు తన ఇంట నుండి ప్రవక్త అయిన నాతానును పిలిపించి, నేను దేవదారు మ్రానులతో కట్టబడిన నగరులో నివాసం చేయుచున్నాను, యెహోవా నిబంధన మందసము తెరచాటున నున్నదని చెప్పగా, నాతాను దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీ హృదయమందున్నదంతయు చేయుమని దావీదుతో అనెను.
అది ఈయన ప్రవక్త కదా మరి, నాతాను ప్రవక్త, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని నువ్వు చెయ్యి అంటే మందిరం కట్టాలనుకుంటే కట్టు బాబు, దేవునికి తోడైన ప్రవక్తగా ఆయన చెప్పాడు. చెప్పిన తర్వాత ఏమైంది? నాలుగో వచనం, మూడో మూడో వచనం.
ఆ రాత్రి యందు దేవుని వాక్కు నాతానుకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు పోయి నా సేవకుడైన దావీదుతో ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, నా నివాసమునకై ఒక ఆలయం కట్టించుట నీ చేత కాదు. ఇశ్రాయేలీయులను రప్పించిన నాటి నుండి నేటి వరకు నేను ఒక ఇంటిలో నివాసము చేయక ఒకానొక గుడారంలోను ఒకానొక డేరాలోను నివాసం చేసి తిని. నేను ఇశ్రాయేలీయులందరి మధ్యను సంచరించిన కాలమంతయు మీరు నా కొరకు దేవదారు మ్రానులతో ఆలయం కట్ట కట్టుకుంటిరేమి అని నా జనమును మేపవలసినదని నేను ఆజ్ఞాపించిన ఇశ్రాయేలీయుల న్యాయాధిపతులలో ఎవరితోనైనా నేను ఒక మాట అయినను పలికి ఉంటినా? కావున నీవు నా సేవకుడైన దావీదుతో చెప్పవలసినదేమనగా, సైన్యములకు అధిపతి యెహోవా ఈ ప్రకారము సెలవిచ్చుచున్నాడు, నీవు నా జనులైన ఇశ్రాయేలుల మీద అధిపతివై ఉండునట్లు గొర్రెల వెంబడి తిరుగుచున్న నిన్ను గొర్రెల దొడ్డి నుండి తీసుకుని నీవు వెళ్ళిన చోట్ల నీకు తోడుగా ఉండి నిన్ను ద్వేషించిన వారిని నీ ముందర నిల్వనీయక నిర్మూలం చేసి తిని లోకములోని గనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరు నీకు కలుగజేయుదును. మరియు నేను నా జనులైన ఇశ్రాయేలుల కొరకు ఒక స్థలం ఏర్పరిచి వారిని నాటుదును, వారు మరీ తిరుగు రాడక తమ స్థానమందు కాపురముందురు పూర్వమందు.
అక్కడ ముందు చెప్పిన మాటను కాంట్రడిక్ట్ చేశాడు కదా. ముందు నీ నీ దృష్టిలో ఏది ఉంటే అది చెయ్యి, యెహోవా నీకు తోడై ఉన్నాడని చెప్పాడు.
అవునవును.
అంటే మందిరం కట్టేసేయమని. మళ్ళీ ఆ రాత్రి దేవుడు ప్రత్యక్షమై నువ్వు చెప్పింది తప్పు బాబు, అలా కాదు, ఇది అది నా చిత్తం కాదు, ఆయన కట్టకూడదు, ఆయన కొడుకు కట్టాలి అని చెప్పాడు. మళ్ళా వెళ్ళి మళ్ళీ మాట దేవుడు ఇలా సెలవిస్తున్నాడు అని అని చెప్పారు. కనుక ఇలాంటి సందర్భాలు ఉంటాయి.
హ్మ్.
కనుక వాక్యం చెప్పినా, ప్రార్థన చేసినా, దేవునితో మాట్లాడినా, దేవుని ఆరాధించి చేసినా కూడా దేవుని ప్రణాళిక అందరికీ అంత తెలిసి ఉంటుంది అనేది దాని నిరూపణ కాదు. దానికి చాలా రోజుల కిందట నేను చెప్పాను, వాళ్ళకంటే నేను గొప్ప భక్తుడిని కాదు.
హ్మ్.
చాలా స్పష్టంగా ఎంఫటిక్గా చెప్తున్నా. వాళ్ళు ఆ వాళ్ళ కాళ్ళు విసకటానికి కూడా నేను యోగ్యుని కాదు.
హ్మ్. హ్మ్.
అయితే అంతము అనే దానికి వాళ్ళకంటే నేను దగ్గరగా ఉన్నాను.
హ్మ్.
ఒక కొండను దూరం నుండి చూసేవానికి నున్నగా కనపడుతుంది.
అవును.
అదే కొండ దగ్గరకు వచ్చి చూస్తే దాని మీద డీటెయిల్స్ అన్నీ కనపడుతాయి.
హ్మ్.
ఆ రాళ్ళు, రప్పలు, చెట్లు, గడ్డి, గడ్డి పరకలు, చెట్లు. అలాగే నేను దగ్గర నుండి చూస్తున్నాను.
హ్మ్.
కనుక ఏ తరములో ఏ ప్రత్యక్షత అవసరమో అది ఆ తరములో దేవుడు ఇచ్చాడు.
హ్మ్.
కాబట్టి అంటే ఒక భక్తుడు పొరపాటు చేయడానికి అవకాశము లేని దేవుడైతే కాదు.
ఓకే. ఓకే.
దైవజనుడు దైవజనుడే కానీ దేవుడైతే కాదు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా తప్పు చేయొచ్చు, నేనైనా చేయవచ్చు. నేను చెప్పిందైనా తప్పు కావచ్చు, అవకాశం ఉంది. లేఖనములో పరీక్షించండి అనే కదా మొదట్లో నేను చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
నేను చెప్పింది అల్టిమేటు అని అంటే నేను అనుకుంటున్నాను, నాకు ఇలాగ అర్థమైంది, తప్పైతే మీకేమన్నా తెలిస్తే లేఖనాల్లో చూపండి బాబు, నేను దిద్దుకుంటాను, అందరం దిద్దుకుందాం.
హ్మ్.
Final court of appeal Bible గ్రంథం మాత్రమే అని కదా చెప్తున్నా.
హ్మ్.
కాబట్టి దిద్దుబాటుకు అందరూ ఇష్టపడాలి, రంజిత్ ఓఫీర్తో సహా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బైబిల్లో ఆధారాలు చూపబడినప్పుడు అరే ఈ మాట నేను మిస్ అయ్యాను బ్రదర్, I'm sorry అని మార్చుకునే సౌజన్యం ఎవరికైనా ఉండాలి, నాకు కూడా ఉండాలి. కానీ ఇప్పటిదాకా నాకు అలాగ ఎవరు చూపించలే.
హ్మ్.
ఎవరైనా ముందు ముందు చూపితే నేనైనా ఒప్పుకుంటాను.
Okay. Okay sir.